Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 8వ వచనము. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయంలోనూ ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. దేవునికి స్తోత్రాలు. Romans chapter 10 verse 8. But what does it say? The word is near you, in your mouth and in your heart. That is the word of faith which we preach. Glory to God. అపోస్తలుడైన పౌలు గారు రోమా పత్రిక రాస్తూ ముఖ్యంగా 10వ అధ్యాయంలో ఈ విధంగా అంటూ ఉన్నారు. దేవుడు అందరికీ దేవుడే. ఎవరైతే అది యూదుడని కాదు, లేకపోతే అన్యుడని కాదు, ఎవరైతే దేవుని యందు విశ్వాసంలో యేసయ్య మన కోసం భూమి మీదకు వచ్చారని, ఆయన మన పాపాన్ని ఆయన సిలువలో మోసారని, మన బదులుగా ఆయన మరణించారని, ఆయన చనిపోయి సమాధి చేయబడి మన తిరిగి లేచి ఆయన పరిశుద్ధ రక్తంతో ఆయన పరిశుద్ధ ఆత్మతో మనల్ని శుద్ధీకరించి ఈ రోజున ఆయన బిడ్డలుగా మనల్ని చేసుకున్నారని ఎవరైతే యేసయ్య యందు నమ్మకం ఉంచుతారో వారందరూ కూడా రక్షణలోకి వస్తారని. Word must prevail over mind. మనం దాని యందు విశ్వాసం ఉంచాలంటే వాక్యం ఎంతో గొప్పదని, వాక్యంలో జీవం ఉందని, ఆ వాక్యము అది జీవింపజేసి అలాగే వాక్యం కార్యాలు చేస్తుందని, ఎవరైతే మన ఆలోచనల కంటే ఆ పరలోక రాజ్య జ్ఞానమైన వాక్యం ఎక్కువని మనం ఎప్పుడైతే దానికి మనం గౌరవించి విలువ ఇచ్చి అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరమని అలాగే దేవుని వాక్యమని ఎంతమంది అయితే మనం బిలీవ్ చేస్తామో వారి జీవితాల్లో ఈ వాక్యము ఫలిస్తూ ఉంటుందని మనం ఇక్కడ చూస్తున్నాము. వర్డ్ ఏం చేస్తుంది? వాక్యం ఏం చేస్తుంది? అది మనకి పాత జీవితంలో మనం చేసిన ప్రతి పాపాన్ని క్షమించి మనల్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది. ఆ చెడు జీవితం నుంచి మంచిలోకి దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటారు వాక్యం ద్వారా. వాక్యం మనకి తెలియచేస్తుంది ఏది చెడ్డ కార్యము, ఏది మనం చేయకూడదు, ఏది మంచి కార్యము. మంచిది అంటే ఇతరులకు మంచి చేసేది, నీ జీవితానికి నువ్వు బాగుపడేది, నీ కుటుంబానికి మంచిగా ఉండేది, నీ కుటుంబం మంచి మార్గంలో నడిచేది, ఏదైనా మంచి అది దేవుని దగ్గర నుంచి వచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాము. వాక్యం మనల్ని విజయోత్సవంగా మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. Because Yesayya already సాతాన్ని సిలువలో జయించారు కాబట్టి, యేసయ్య మరణాన్ని జయించారు కాబట్టి, యేసయ్య మనలో జీవించి ఉన్నారు కాబట్టి, ఆయన మనకి విజయాన్ని ఇచ్చారు కాబట్టి, ఆయన మనం వెంబడించినప్పుడు మనము విజయవంతంగా ఆయన యొక్క కార్యాలు చేయగలుగుతాము. చూడండి, డ్యూటరానమీ ద్వితీయోపదేశ కాండము 8:18 మనం చూస్తుంటే, జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొక్క మంచితనాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అంటున్నారు. ఎందుకంటే నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను గొప్పగా చేసే దేవుడు, నిన్ను ఘనపరిచే దేవుడు, ప్రతి పాపము నుండి బంధ విముక్తి చేసే దేవుడు ఆయన మన దేవుడు, మన యేసయ్య అని మనకి జ్ఞాపకానికి తెస్తూ ఉన్నారు. And also He makes us wealthy. చాలామంది డబ్బు కావాలని, గొప్ప వాళ్ళు కావాలని, మంచి చదువులు కావాలని మనం ఎప్పుడు కోరుకుంటాం. ఇవన్నీ మనకు రావాలంటే ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము, దేవుని సహాయము, దేవుని హస్తం మనతో ఉంటుందో, in every step you take you will become successful. And also ఎఫెసీయుల పత్రిక 4:13లో మనం చూస్తూ ఉంటే, I can do all things in Christ who strengthens me. దేవునిలో నేను సమస్త కార్యాన్ని చేయగలనని అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీల పత్రిక 4:13లో మాట్లాడుతూ ఉన్నారు. అలాగే కొలసీల 1:13లో చూస్తూ ఉంటే, He delivered us out of the power of darkness into the kingdom of God అని ఉంటుంది. ఆయన ఆ యొక్క చీకటి రాజ్యం నుండి, ఆ యొక్క సాతాను రాజ్యం నుంచి మనల్ని వెలుగు రాజ్యంలోకి, దేవుని రాజ్యంలోకి మనల్ని నడిపిస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాము. కొరింథీయుల పత్రిక 3వ అధ్యాయము 5-6 మనం చూస్తూ ఉంటుంటే, our sufficiency is from God. మనకు కావాల్సిన సమస్తము దేవునిలో నుంచి మనకు వస్తేనే మనం చూస్తున్నాము. దేవునికి స్తోత్రాలు. So these all the things we receive when we believe in Jesus Christ. అపోస్తలుడైన పౌలు గారు అంటారు రోమా పత్రిక 10:9లో, ఎవరైతే వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది, ఆ విశ్వాసంలోకి ఎవరైతే వస్తారో వాళ్ళు రక్షించబడతారు. ఎప్పుడైతే నువ్వు రక్షించబడ్డావో దేవుని వెలుగు, దేవుని యొక్క ఆత్మ నీలో జీవించి నిన్ను ఆయన నిత్య జీవంలోకి నడిపిస్తూ ఉంటారని మనం చూస్తూ ఉన్నాము. So we will come into the covenant with Christ. దేవుని యొక్క నిబంధనలోకి వస్తాము, దేవుని యొక్క ఫెలోషిప్లోకి వస్తాము, దేవుని రాజ్య వారసులుగా ఉంటాము, దేవుని బిడ్డలుగా మనల్ని ఆశీర్వదించారు. నిన్ను నన్ను దేవుని కుమారులు కుమార్తెగా దేవుని పిలుచుకొని ఆయన మనల్ని చూసి మనతో నడవటానికి, మన ముందు ఆయన విజయాన్ని ఇస్తూ మన ముందు నడవటానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా? Let us see. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఏసయ్యా మీకు స్తోత్రాలైనా. Thank you Jesus for your word. Yes Lord, your word is power Lord, your word is victory Lord Father God. Your word, you have defeated the enemy by your word Lord Father God. Yesayya మీ వాక్యము ద్వారా మీరు సాతాన్ని జయించారు నాయన. మత్తయి సువార్త 4వ అధ్యాయము, లూకా సువార్త 4వ అధ్యాయంలో తండ్రి సాతాన్ని ఎప్పుడైతే తండ్రి మిమ్మల్ని శోధించినప్పుడు నాయన కేవలం వాక్యం ద్వారానే సాతాన్ని మీరు వెళ్ళగొట్టారు నాయన. అలాగే తండ్రి వాక్యమైన దేవుడు మీరు నాయన ప్రభా, ఈ రోజున ఆ వాక్యాన్ని మీరు మా హృదయాల్లో ఉంచి నాయన, ఇదిగో నాయన ప్రతి సాతాను శక్తులు, అంధకార క్రియలు నాయన, అపవిత్ర ఆత్మలు మీరు పారద్రోలి నాయన ప్రభా, మీ వెలుగును మా మీద ప్రకాశింపజేసిన ఆయన, విశ్వాసులో మమ్మల్ని నీతిమంతులుగా చేసుకొని నాయన మీరు మాతో ఉంటూ నడిపిస్తున్నందుకు యేసయ్యా మీకు స్తోత్రాలు నాయన. అలాగే వాక్యం వింటున్న ప్రతి బిడ్డలో మీరు ఆ విశ్వాసాన్ని కలుగుజేసిన ఆయన, వారి హృదయాల్లో మీ వెలుగును ప్రకాశింపజేసిన ఆయన ప్రభా, ఇదిగో జీవం కలిగిన దేవుడిని మేము కలిగి ఉన్నాము. దేవాది దేవుడు మాకు ప్రతి విషయంలోనూ దేవుడు మాకు సహాయం చేసి నడిపిస్తున్నారు. యేసయ్య నిజమైన దేవుడని మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.